క్రిస్టో ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. దైవ సేవకుడు దైవ సేవకుడి గురించి మనం తెలుసుకుందాం. దైవ సేవకుడు అంటే ఎవరు? దైవ సేవకుడు మీన్స్ దేవునికి సేవ చేసేవాడు. దైవ సేవకుడు మనుషులకు కాదు సేవ చేయవలసింది, దేవునికి చెయ్యాలి. అంటే దాని అర్థం, మనుషులకు సేవ చేసేటప్పుడు దైవ సేవకుడు దేవునికి సేవ చేస్తున్నానని సేవ చేయాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశం. కనుక ప్రతి ఒక్క దైవ సేవకుడు మనుషులకు మనము సేవ చేస్తున్నామని సేవ చేయకుండా దేవునికి సేవ చేస్తున్నామని సేవ చేయాలి. అందుకనే ఎఫెసీ రాసిన పత్రికలోను, దెసలోనికి రాసిన పత్రికలోను ఈ విధంగా రాసి ఉంటుంది. సేవ చేసేటప్పుడు మనుషులకు చేసినట్లు కాదు, దేవునికి సేవ చేసినట్లు సేవ చేయాలి. ప్రతి విషయంలో దేవుడు మహిమపరచబడాలి, ప్రతి విషయంలో దేవుని ఘనపరచబడాలి, ప్రతి విషయంలో దేవుడు కీర్తించబడాలి, ప్రతి విషయంలో దేవుడు కొనియాడబడాలని. మనుషుల మహిమ కొరకు దేవుణ్ణి ఘనపరచకూడదు, మనుషుల ఘనత కొరకు దేవుణ్ణి మహిమపరచకూడదు. దేవుణ్ణి ఎప్పుడైతే మనం మన సత్క్రియల ద్వారా దేవుణ్ణి మహిమపరిచేటప్పుడు దేవుడు మాత్రమే మహిమపరచబడాలని, దేవుడు మాత్రమే ఘనపరచబడాలని, దేవుడు మాత్రమే కీర్తించబడాలని ప్రతి దైవ సేవకుడు దేవుడికి సేవ చేసినట్లు ప్రతి విశ్వాసికి సేవ చేయాలి.